Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? వీడియోలు చేసి చాలా రోజులు అవుతుంది. ఫస్ట్ టైం కనుక చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చిన్న లైక్ ఇచ్చి మన వీడియోలకైతే చూడమని మీకు ఒక రిక్వెస్ట్ అండి. ఇప్పుడైతే నేను వీడియోలు చేయక చాలా రోజులు అవుతుందని అయితే మీకు చెప్పాను కదా. చూడండి, ఇంకా ఈ పెళ్ళి హడావుడి అంతా అయిపోయింది. వీడియోలు అయితే చాలా ఉన్నాయి నేను పోస్ట్ చేసే అయితే. అనుకోకుండా మాకు మా చుట్టాలు అయితే ఇలాగా మా మేనమామ కూతురు అనమాట, పక్క ఊరే. మామిడి చెట్టు ఉందండి వాళ్ళకైతే, కొత్తపల్లి కొబ్బరి మామిడికాయలు, ఆ కాయలు అయితే తీసుకొచ్చాము. ఇంకా ఆవకాయ పచ్చడి పట్టేయాలని చెప్పి అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఈ మామిడికాయలని ఒక గంట ముందు ముసుగులు ఉంటాయి కదా, ముసుగులు కోసేసి నీళ్ళల్లో వేసేసేయాలన్నమాట. ముసుగులు అంటే పెద్దంగా తీయవద్దు, అక్కడ సొనెలు పోవాలంటే ఆ ముసుగులు తప్పించేసేసి ఆ ముసుగులు కోసేసి నీళ్ళల్లో వేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత శుభ్రంగా తడి అన్నది లేకుండా తుడిసేసి గాలిపట్టుకు ఆరబెట్టుకుని అప్పుడు స్టార్ట్ చేయాలన్నమాట. ఒక క్లాత్ మీద మామిడికాయలు పోసేసుకుని ఇలాగ బద్దలు కోయాలన్నమాట. ఈ కత్తిపీట చూడండి ఎంత స్ట్రాంగ్గా తెగుతుందంటే ఇంకా మా ఆయనతో పని లేకుండా మొత్తం నేనే కట్ చేశాను. కత్తిపీట చాలా షార్ప్గా తెగుతుంది అనమాట. మామిడికాయలు అయితే మొత్తం కోసేసాను. ఇంకా అక్కోళ్ళ అమ్మాయి శృతి ఉంది కదా, శృతి నేనైతే ఇందులో ఉన్న టెంకలు జీడులు ఇవన్నీ క్లీన్ చేసేసి ముక్కలన్నీ రెండు గంటల పాటు గాలిపాటులో మంచం మీద గుడ్డ వేసి ఆ క్లాత్ మీద ఆరబెట్టామండి. అసలు బాగా పొడి పొడిగా ఉన్నాయి ముక్కలైతే, చాలా గట్టిగా కొబ్బరి ముక్కల టైప్లో ఉన్నాయన్నమాట. ఈ నాలుగు మానికల ముక్కలు అనమాట. ఈ నాలుగు మానికల ముక్కలకి కారం ఎనిమిది డబ్బాల కారం, నాలుగు డబ్బాలు సాల్ట్, అరకిలో ఆవపిండి, ఒక వంద గ్రాములు మెంతిపిండి అనమాట. ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే నేను పచ్చడికి ఆవకాయ పచ్చడికి వాడింది. ఇక్కడ కర్నూలు ఏరుశనగ నూనె, కర్నూలు అనమాట ఈ డబ్బా పేరు. ఇది ఐదు కిలోల డబ్బా తెచ్చానండి. ఇక్కడ జాడీలు ఉన్నాయి చూసారా, పింగాళీ జాడీలు. ఇవైతే పుట్టింటి వాళ్ళు పచ్చడి పెట్టేస్తారు కదా పెళ్ళిలోను, మాకప్పుడు కొనిచ్చిన జాడీలు అనమాట. ఇక్కడ ఎల్లుల్లిపాయలు అయితే ఒక హాఫ్ కిలో బాగు చేసేసి తొక్కలు తీసేసి ఉంచాము. దీనికి మనకి ఫేవర్ రావాలంటే కారంలో ఫస్ట్ అయితే ఒక వంద గ్రాములు ఎల్లు ఎల్లిపాయ, తెల్ల ఎల్లిపాయ అంటారు కదా, మేమైతే ఎల్లుల్లిపాయ అంటాము. ఇలాగ మనం కొంచెం ఏదో దంచి దంచినట్టు కొంచెం రబ్బలు రబ్బలుగా ఉండాలన్నమాట. అలా దంచిన తర్వాత ఈ కారం పొడిలో వేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ కలిపేసాను. నాలుగు డబ్బాలు సాల్ట్, ఎనిమిది డబ్బాలు కారం, హాఫ్ కిలో మనకి ఆవపిండి, ఒక వంద గ్రాములు మెంతిపిండి అనమాట. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా పైన వేసేసుకుని కలిపేసుకోవాలి. కలిపేసి పెట్టుకుని ఉంచుకున్న తర్వాత ప్రతి సంవత్సరం కూడాను నేనే పడతాను. మా పెద్ద బిడ్డ ఏమో ఇక్కడ ఒక గిన్నెలోను ఆయిల్ పోసుకుని ఈ కోసి పెట్టి ఉంచిన ఇగో చూడండి ఆవపిండి మెంతిపిండి మీకు చూపించిన అనమాట. అంటే ఇది నేను స్టార్ట్ చేయక్రితం కలిపేసి పెట్టేసి ఉంచుకున్నా, దానివల్ల మీకు ఏమైందంటే చూపించడం కుదరలేదనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక గిన్నెలోను ఒక బాండిలో ఆయిల్ పోసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకుని ఇప్పుడు మనం కోసి కట్ కట్ చేసి పెట్టుకున్న ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కల్ని ఇలాగా ఆయిల్ వేసేసుకుని ఫస్ట్ అయితే ఈ జాడీలోను కొంచెం నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత కొద్దిగా కారం పోసేసి అన్నీ కలిపేసి పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఇక్కడ కారపొడి కూడా ఒక రెండు మూడు గుప్పులు పోసుకోవాలన్నమాట. ఇలాగ నూనెలో నుంచి దేవుతున్న ముక్కల్ని ఇలా కారంలో వేసి అలా కలుపుకుంటూ ఆ ముక్కల్ని కలిపిన ముక్కల్ని ఆ జాడీలోకి కొన్ని కొన్ని తీసుకుంటూ ఇలా ఎత్తేసుకోవాలన్నమాట. చేతితోటి ఎత్తేసి అలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత లాస్ట్ లాస్ట్ వరకు జాడీ నిండిపోయిందండి. ఇంకొకటి నాది ఒక ఒక రెండు కేజీల డబ్బా ప్లాస్టిక్ డబ్బాలో కూడాను సదిరాను అనమాట. ఇది వచ్చేసి జాడీ వచ్చేసి పది కేజీల జాడీ అండి. అంటే ఈ పచ్చడి మనం ఊరి అయ్యే అయ్యేసరికి మూడో రోజుకి మూడో రోజు వరకు దీని జోలికి వెళ్ళమన్నమాట. ఇలా కలిపి పెట్టేసుకుని ఉంచుకున్న జాడీలో పచ్చడిని మూడో రోజున మళ్ళీ బేషనీలోకి కానీ ఎలా అడుపుకున్న గిన్నెలోకి కానీ తిరగతీసేసి మళ్ళీ సరిపడా ఆయిల్ పోసుకోవాలి. సరిపడా ఉప్పు చూసుకుని ఉప్పు సాలిపోతే అప్పుడు మళ్ళీ సాల్ట్ ఉంటుంది కదా, ఆ ఉప్పును కూడా సాల్ట్ని కూడా కలుపుకోవాలన్నమాట. సరిపడా అంతా కలుపుకుని చూసుకుని అప్పుడు మళ్ళీ జాడీలోకి ఎత్తేసుకుంటే సరిపోయాయి. ఈ లాస్ట్లో వరకు చూడండి. వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, చిన్న లైక్. మన ఛానల్లోకి కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే వీడియోలు అయితే చాలా ఉన్నాయండి, పెండింగ్ పడిపోయినాయి అనమాట. హెల్త్ ప్రాబ్లం వచ్చింది, మళ్ళీని కొంచెం వాయిస్ ప్రాబ్లం ఉంది, జలుబు దగ్గు ఇవన్నీ, కూలింగ్ వాటర్ ఎక్కువ తాగి చుట్టాల ఇంటికి ఇంకా పెళ్ళి సందడి అంతా అయిపోయిన తర్వాత కూల్ అయ్యాను. కొంచెం నాకు ఈ మనీ ప్రాబ్లం కూడా ఉందండి. ఎందుకంటే నాకు వంద డాలర్లు అనేది పూర్తి అయిపోయినాయి. ఆ మనీ అనేది నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవ్వలేదనమాట. అది ఎక్కడ ఆగింది అనేది అర్థం కావట్లేదు. అకౌంట్ అది ఎందుకు పెట్టారని చెప్పేది అందరూ అంటున్నారు. కొంచెం ఎలాగైనా గాబర గాబరగా ఉంది బ్రెయిన్ అయితే నాకు అస్సలు పనిచేయట్లేదండి. ఇంకో చూడండి, ఇక్కడైతే జాడి నిండా పట్టేసాను అనమాట, ఎత్తేసాను. మిగిలిందంతా కూడా కొద్దిగా కారం మిగిలితే పైన కారం వేసేసాను. ఇప్పుడు ఏం చేయాలంటే పైన కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. మళ్ళీ ఒక అరకిలోకి ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ మెంతులు వచ్చేసి ఫ్లేవర్ కోసం అండి. మెంతుల్ని ఒక వంద గ్రాముల నూనెలోను ఒక పా ఒక యాభై గ్రాముల మెంతుల్ని ఏపేసి తెచ్చేసి ఆ నూనెతో పలంగా ఈ ఆవకాయ పచ్చడి మీద పైన పోసేసి మళ్ళీ కారం జల్లుకోవాలన్నమాట. మా సైడు ఆంధ్ర సైడ్ అయితే పట్టే పచ్చడికి చాలా నిష్టగా ఉండాలి, చాలా శుభ్రంగా ఉండాలి. ఎవరు కూడా ఇంట్లో అనేది మనం డేట్ ఉండి ఉన్నప్పుడు మాత్రం అసలు పచ్చడి జోలికి అనేది వెళ్ళకూడదు, పట్టకూడదు. మాకు అందరికి స్నానాలు అయిపోయిన తర్వాతనే ఈ పచ్చడి అనేది పట్టాను అనమాట. నచ్చితే చిన్న లైక్ ఉండి, అలాగే మన ఛానల్కి చూ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబర్ చేసుకుని మూడో రోజున పచ్చడి తీస్తాం కదా, తీసినప్పుడు మళ్ళీ కలిపేటప్పుడు మీకు చెప్తాను. Thanks for watching, bye bye. Next వీడియోలో మంచి వీడియోతో వస్తాను. మూడో రోజున తప్పనిసరిగా కలుపుతాను. ఆ కలిపినప్పుడు ఉప్పు చూసుకుని మళ్ళీ నూనె పోసుకుని కలుపుకోవాలన్నమాట.